మనం ఎప్పటి నుంచో వింటున్న Big Bang Theory నిజం కాదా? Hello guys, welcome back to day two of thirty interesting facts in thirty days. Two thousand twenty ఫైవ్లో James Webb Space Telescope పంపిన ఇమేజెస్ మనకి తెలిసిన Big Bang థియరీపై చాలా కొత్త క్వశ్చన్స్ని రేజ్ చేశాయి. గతంలో మనం Big Bang అనేది thirteen point eight billion years ముందు జరిగిన ఒక భారీ ఎక్స్ప్లోజన్ అని, అదే యూనివర్స్కి స్టార్టింగ్ అని నమ్మాం. కానీ JWST తీసిన ఇమేజెస్ కొన్ని గెలాక్సీస్ Big Bang కంటే ముందే ఉన్నట్లు చూపించాయి. అంటే Big Bang నిజంగా ఒక బిగినింగ్ కాదా? ఈ డిస్కవరీస్ వల్ల గతంలో పక్కన పెట్టిన cyclic universe and multiverse theories మళ్ళీ తెరపైకి వచ్చాయి. Cyclic Universe Theory, ఈ థియరీ ప్రకారం యూనివర్స్ ఎప్పుడూ సైకిల్స్లో తిరుగుతూ ఉంటుంది. అంటే Big Bang తర్వాత యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుంది. అలా ఒక స్టేజ్లో అది మళ్ళీ కొలాప్స్ అయ్యి ఒక చిన్న పాయింట్లా మారి తిరిగి మళ్ళీ ఎక్స్పాండ్ అవుతుంది. ఈ ప్రాసెస్ ఇన్ఫైనైట్గా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు చూస్తున్న Big Bang అంతకు ముందున్న యూనివర్స్ యొక్క లాస్ట్ స్టేజ్ తర్వాత ఫామ్ అయి ఉండొచ్చు. ఇంకొకటి మల్టీవర్స్ థియరీ. దీని గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు, బట్ చిన్నగా చెప్తా. మన యూనివర్స్ లాంటివి కోట్లాది యూనివర్సెస్ ఉంటాయి. మనకి తెలిసిన ఫిజిక్స్ లాస్ ఇంకా ఇన్కంప్లీట్ అయి ఉండొచ్చు. మనకి తెలియని కొత్త డైమెన్షన్స్, కొత్త సీక్రెట్స్ యూనివర్స్లో ఉంటాయని ఈ థియరీ చెప్తుంది. మొత్తానికి Big Bang అనేది మన యూనివర్స్కి బిగినింగ్ కాకుండా ఒక పెద్ద మిస్టరీలోని పార్ట్ ఏమో. ఇది మన లైఫ్లో మనం నేర్చుకున్న ప్రతి దాన్ని క్వశ్చన్ చేస్తుంది కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.